Welcome to J P News.
రాజులేలిన వెంకటగిరి గడ్డపై దశాబ్దాల కాలం నుంచి వెంకటగిరిలో నిర్వహించే పోలేరమ్మ జాతరకు రాష్ట్ర ప్రభుత్వం విశిష్ట స్థానం కల్పించింది. స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ నేతృత్వంలో రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సలహా సూచనలతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జాతర నిర్వహణకు కోటి రూపాయల ఆర్థిక నిధులను ప్రకటించారు. స్థానికుల మనోభావాలకు అధిక ప్రాధాన్యతనిస్తూ వెంకటగిరి రాజాల ఆకాంక్ష సాంప్రదాయాలను పాటిస్తూ పోలేరమ్మ తల్లి ఆశీస్సులు రాష్ట్ర ప్రజలకు మెండుగా ఉండాలని సంకల్పించిన కురుగొండ్ల రామకృష్ణ ఆనవాయితీగా రెండు రోజుల పాటు నిర్వహించే వెంకటగిరి జాతరను ఐదు రోజుల పాటు ప్రతిరోజు పండుగ వాతావరణంలో నిర్వహించుకునేందుకు నడుం బిగించారు. అందులో మొదటి రోజు ఆదివారం అమ్మవారి ఘటోత్సవ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. మొదటిగా కంపాలెం వద్ద గల పోలేరమ్మ గాలిగంగల మండపం వద్ద అమ్మవారి ఆహార నైవేద్య బలి దున్నపోతుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జీనుగులవారి వీధిలో ఉన్న మండపంలో ఘటం కుండలకు అశేష జన సందోహం మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ప్రధాన ఆలయం మీదుగా పట్టణ పురవీధులలో ఘటోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. వెంకటగిరి పట్టణాన్ని విద్యుత్ దీప అలంకరణలతో అత్యంత శోభయామానంగా తీర్చిదిద్ది ఆలయ ప్రధాన కళాతోరణం ముందు ఏర్పాటు చేసిన వేదికపై నాటి ఆదివారం సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు ప్రస్తుత ట్రెండ్ సింగర్స్తో మ్యూజికల్ నైట్ను ఏర్పాటు చేశారు. అతిపెద్ద ఎల్ఈడి స్క్రీన్లతో విద్యుత్ అలంకరణ, డీజే సౌండ్ల మధ్య సింగర్స్ పాడిన భక్తి ముక్తి పాటలు, డ్యాన్సులకు పట్టణ వాసులకు కనువిందు కలిగించడంతో భక్తి పారవస్య ఆనందోత్సవాల మధ్య భక్తులు కేరింతలు కొట్టారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ, ఎస్ఐలు సుబ్బారావు మరియు జత్యనాయక్ ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మొదటి రోజు ప్రశాంతంగా ముగిసింది. తదుపరి రెండవ రోజు నేటి సోమవారం సాయంత్రం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో నూతనంగా అమ్మవారికి చేయించిన స్వర్ణ పాదాలను భక్తుల దర్శనార్థం స్థానిక తిరుభవని సెంటర్ నుంచి మంగళ వాయిద్యాలతో ఉత్సవంగా అమ్మవారి ఆలయంకు చేరుస్తారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో జరిగే అమ్మవారి జాతర కార్యక్రమంలో అశేష భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీస్సులు, తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని ఆలయ ధర్మకర్తల మండలి తెలియజేశారు.
ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి కళాభివందనాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇంత మంచి అవకాశాన్ని కల్పించి ఇంత వే ఇంత పెద్ద వేదిక మీద ఈ జాతర మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. సార్కి ఎలక్షన్లో కూడా నేను పాట పాడడం జరిగింది, మీరందరూ వినే ఉంటారు ఆల్మోస్ట్. ఏం పాట నాకు తెలుసా? కాదు, ఇక్కడ వెంకటగిరి గడ్డ మీద పసుపు జెండా ఎగిరిందా? ఎగరేసింది మీరే కదా. గిరి గడ్డ మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా. చాలా ఘనంగా అత్యధిక మెజారిటీతోని మన నాయకుడిని గెలిపించుకొని అసెంబ్లీకి పంపించడం జరిగింది. అవునా? అవునా? రెడీయా? వెంకటగిరి గడ్డ మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా, కురుగొండ్ల రామకృష్ణ ఎత్తిన జెండా, మన టీడీపీ జెండా. అరే వెంకటగిరి గడ్డ మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా, కురుగొండ్ల రామకృష్ణ ఎత్తిన గడ్డ మీద వెంకటగిరి. ఒక నిమిషం, మీరందరు వెంకటగిరిలు కాదా? మరి ఎందుకు ఇట్లా సప్పాకి ఇంత సైలెంట్గా ఉన్నారు? ఏమో నేరాలు ఘోరాలు చూసినట్టు సీరియస్ గా చూస్తారు, కొడతారా ఇది నన్ను? నేను మాట్లాడే అర్థమవుతుంది కదా? అవుతుందా? మరి నేను ఇప్పుడు అంటా వెంకటగిరి అనాలే, వెంకటగిరి గడ్డ మీద వెంకటగిరి అంటలేరు. మీరందరూ అన్నారా? అనాలే. మరి ఇక్కడ అంతా స్టేజ్ ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం అంతా దద్దరిల్లాలి ఒకసారి. వెంకటగిరి గడ్డ మీద, వెంకటగిరి గడ్డ మీద, వెంకటగిరి గడ్డ మీద, వెంకటగిరి గడ్డ మీద, వెంకటగిరి గడ్డ మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా, కురుగొండ్ల రామకృష్ణ ఎత్తిన జెండా, మన టీడీపీ జెండా. అరే వెంకటగిరి గడ్డ మీద టీడీపీ జెండా, మన టీడీపీ జెండా, కురుగొండ్ల రామకృష్ణ ఎత్తిన జెండా. Thank you. ఈ పాటనే నేను ఎలక్షన్స్ అప్పుడు మా వరప్రసాద్ సార్ ఆధ్వర్యంలో పాడడం జరిగింది. మా మేము మేము పాట పాడిన నాయకులందరూ ఆల్మోస్ట్ ఆంధ్రాలో విజయం వైపు అడుగులేసి అసెంబ్లీలో అడుగు పెట్టడం జరిగింది. చాలా thank you, thank you so much sir. ప్రత్యేకంగా వరప్రసాద్ సార్కి కూడా ఈ వేదిక నుండి కళాభివందన తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు ఒక మంచి జానపదం విందాం. నాది.
He's a legend. Kurugondla Ramakrishna. He's a legend. He's a legend.
మనందరం కలిసి Kurugondla Ramakrishna he's a legend, he's a legend. Ready? Kurugondla, Kurugondla Ramakrishna, Ramakrishna he's a legend, he's a legend. ధర్మ నిబద్ధుడు, సర్వ సమర్థుడు, చీకటి చీల్చే చేగువేరా వీడు వీడు శత్రు సముద్రుడు, శత్రు దుర్భేద్యుడు, కన్నై మేలే గాంధీ తత్వం వీడు వీడు కదిలే చట్టం నడిచే న్యాయం వీడు, ఊపిరిగల్లా పుట్టబాబు నాడు నాయకుడైనా సేవకుడై వీడు, కష్టం తుడిచే ఊపుడు వేలై వెలుగు కాస్తాడు. Ramakrishna Krishna he's a legend, he's a legend. Kurugondla Ramakrishna Krishna he's a legend, he's a legend. Kurugondla he's a legend, he's a legend. Kurugondla Ramakrishna he's a legend, he's a legend. ఒకసారి.
గట్టిగా రామకృష్ణ గారిని కోరేసుకోండి.
మన వెంకటగిరి అభివృద్ధి ప్రదాత మన అందరిలో ఒకడై జాతరని ఈ విధంగా చేయొచ్చు అని చెప్పి నిరూపించిన వ్యక్తి కురుగొండ్ల రామకృష్ణ గారు. మనందరి మాస్ లీడర్ ఎవరంటే, మాస్ లీడర్ ఎవరంటే కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం. మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి ముందుగా అమ్మవారి పాదుకలకి ఆయన సహకారంతో చాలా మంది దాతలు అమ్మవారి గుడికి చేశారు. ఈరోజు హైదరాబాద్ నుంచి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అమ్మవారి పాదుకలకి బంగారు పాదుకులకి డబ్బులు ఇవ్వాలనే ఉద్దేశంతో మన వెంకటగిరి వెంకటగిరి నివాసి హైదరాబాద్లో ఉంటూ దామోదర్ రెడ్డి గారు మన ప్రియతమ నాయకులు వెంకటగిరి శాసనసభ్యులు గారికి లక్ష రూపాయలు పోలేరమ్మ డొనేషన్ చేస్తున్నారు.
ఈవో గారు ఎక్కడ రావాలి. అమ్మవారికి అడగకుండానే భక్తులు వచ్చి మేము ఈ పాదాలకి, బంగారు పాదాలకి డబ్బులు ఇస్తామని చెప్పని చాలా మంది భక్తులు డొనేట్ చేయడం జరిగింది. రేపు పాదాలు కూడా రేపు ఏడు గంటలకి వెంకటగిరికి రాబోతా ఉన్నాయి, తయారైపోయినాయి. అమ్మవారి పాదాలు కూడా రేపు డిస్ప్లే చేస్తాం. మరి దానిలో భాగంగా శ్రీ సాయి ట్రేడర్స్ ఉట్కూరు దామోదర్ రెడ్డి, తాళూరు చంద్రమోహన్ నాయుడు వీళ్ళు కలిసి లక్ష రూపాయలు అమ్మవారి పాదాలు కట్టడం జరిగింది. వాళ్ళని అభినందిస్తున్నాం మనస్ఫూర్తిగా.
యువతలో ఉత్సాహం పరిచిన గిరిజన సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా తెలియజేసిన మన ఆంధ్ర బిడ్డ, ఉమ్మడి ఆంధ్ర బిడ్డ భీమ్లా పద్మశ్రీ పద్మశ్రీ మొదలయ్య గారికి మన స్థానిక శాసనసభ్యులు చిన్న సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
మైక్ పట్టాలి. శభాష్! ఆడ కాదు ఈడ కాదు ఆ వీరుల్ల మేడవారే శభాష్!
గుర్రము నీళ్ళ గుట్ట కాడ అలుగోవాగు తండాలోన జమ్మ చెవుడు చెట్టున్నది.
ఆడ కాదు ఈడ కాదు ఆ వీరుల్ల మేడ కాదు గుర్రము నీళ్ళ గుట్ట కాడ అలుగు వాగు తాండలోన జమ్మ చెవుడు చెట్టున్నది. జమ్మ ఎవడు చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతున్నది వారే. జమ్మ ఎవడు చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతున్నది. ఎండలు ఎదురు రాత్రి కాదు ఏగు సుక్క పడవంగానే పుట్టినాడు పూలి పిల్ల. పుట్టినాడు పూలి పిల్ల నల్ల బల్ల తాలూకాల. పుట్టినాడు పూలి పిల్ల నల్ల బల్ల తాలూకాల. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమలగండు. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమలగండు. తాత పేరు బాబు దూరు, ముద్దుల తాత ఈరా నాయక్. పెట్టే పేరు భీమ్లా నాయక్. శభాష్ భీమ్లా నాయక్.
మొగులైకి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. అందుకోసమే ఆయన ఒక పాట పాడతారని చెప్పి ఆయన పిలిపించాం. ఎందుకంటే గతంలో ఈ క్రేజ్ లేదు. ఐదు సంవత్సరాల నుంచి అడుగున పడిపోయింది కాబట్టి ఈ రోజు మన ప్రభుత్వం వచ్చింది. యూత్ యువకులంతా ఉత్సాహంగా ఉండాలి. జాగ్రత్త అనే కాన్సెప్ట్ తోని ఈరోజు మనం ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని మీరందరూ కూడా సహకరించండి. సక్సెస్ఫుల్ గా కచేరీ బాగా జరుగుతుంది. అందరూ కూడా వినండి, గొడవలు పోవాకండి. దయచేసి మళ్ళా పోలీసులు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చొని పెడతారు. కాబట్టి ప్రశాంతంగా మీరు కూర్చుంటే ఏమి ఉండవు. గొడవలు ఉంటే మాత్రంగా తీసుకెళ్తారు. ఈ పాట కచేరీ అయిపోయేంత వరకు స్టేషన్లో కూర్చొని పెడతారు. అది కూడా చెప్తాను మీకు.
అందుకని యూత్ యువకులంతా ఉత్సాహంగా ఉన్నారు. తొందరగా కచేరీ స్టార్ట్ అవ్వాలని చెప్పి ఎదురు చూస్తున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా సహకరించండి. మనం కిందకి వెళ్ళిపోదాం, పాట కచేరీ స్టార్ట్ అయిపోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
హలో పోలేరమ్మ ఉత్సవాన్ని ఉత్సవాన్ని ఘనంగా చేయాలనే ఉద్దేశంతో స్థానికులు డాక్టర్ సుమన్ ప్రసాద్ దంత వైద్యశాల వారు టిఎస్ టీషర్ట్ ఆవిష్కరణ మన శాసనసభ్యులు వారు చేస్తున్నారు. అదేవిధంగా బాలాజీ వస్త్రాలయం వారి అమ్మవారి జాతరని అన్ని గ్రామాల్లో, జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా ఈ పండుగని ప్రాముఖ్యత ఉండాలనే ఉద్దేశంతో వారు కూడా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా టీషర్ట్ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయ ఉంచి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే అందరూ కూడా సహకరించాలి. స్టేజ్ పైన ఎవరు కూడా ఉండ ఉండకుండా ఉంటే.